అందరికీ కాకరకాయ టమాటా కర్రీ చేస్తున్నా నేను. టమా టమాటాలు కాకరకాయ చేదు లేకుండా ఎట్లా చేయాలో చూపిస్తా. కాకరకాయలు ముందే కోసుకొని ఇట్లా ఉప్పు నీళ్ళు ఉప్పు వేసి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే దీంట్లో వాటర్ వస్తుంది. దీన్ని గట్టిగా ఇట్లా పిండేస్తే వాటర్ వస్తుంది. వాటర్ తీసేయాలి. తీసి ఇట్లా పిండేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇట్లా పిండుతుంటే గట్టిగా ఇట్లా వాటర్ వస్తుంది. వాటర్ వచ్చింది. ఇట్లా ఇట్లా వాటర్ వస్తుంది. అట్లా గట్టిగా పిండేసుకుంటే ముక్కల నుంచి ఇట్లా వాటర్ వస్తుంది. ఈ ముక్కలను నీళ్ళు పోసి మంచిగా కడుక్కుందాం. ఇట్లా నీళ్ళు వేసుకొని మంచిగా కడుక్కోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కొని ఆయిల్ వేసుకుందాం. జీలకర్ర వేసుకుందాం. ఇట్లా చిట్టపట్టలు ఆడేటప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఈ ఉల్లిపాయలు ఉడకడానికి తొందరగా ఉడికిపోతాయని కొంచెం వేసిన సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగింది కదా, ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇట్లా వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మంచిగా మగ్గుతుంది. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాము. కాకరకాయలు కొంచెం మగ్గినాయి కదా, టమాటా ముక్కలు వేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడే తగినంత ఉప్పు వేసేసుకుంటే టమాటాలు కూడా మంచిగా ఉడుకుతాయి. ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాము. మంచిగా ఉడికింది టమాటా కూడా. ఇట్లా మంచిగా కలుపుకొని కారం వేసుకుందాం. తగినంత కారం వేసేసుకుందాము. కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలండి, చేదు ఉండొద్దంటే కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది, దాన్ని బ్యాలెన్స్ అవుతుంది. తక్కువ తినేవాళ్ళు తక్కువ అయినా తీసుకోవచ్చు. కానీ కాకరకాయ చేదు ఉండకుండా వండుకొని కొంతమంది బెల్లం వేస్తారు, పులుసు అవన్నీ ఫ్రైలు చేస్తారు. ఫ్రైలు అయితే అస్సలు నాకైతే నచ్చదండి. కాకరకాయ అంటే చేదు ఉంటుంది. ఇప్పుడు మనం సొరకాయ కానీ బీరకాయలు కానీ తీసుకున్నప్పుడు ఒక్కొక్కసారి చేదు వస్తుంటాయి, కానీ అది తినలేకపోతాం. కానీ దీనికి చేదు ఉన్నా కానీ తినగలుగుతాం, ఎందుకంటే దీని గుణం దీనికే ఉంటుంది.
మనిషిలో మనుషులలో కూడా మంచి చెడు రెండు ఉంటాయి. ఒక్కొక్కసారి కష్టాలు వస్తాయి, ఒక్కొక్కసారి సుఖము అన్నీ ఉంటాయి. కానీ అట్లా ఉండొద్దని అనుకుంటే అది కాదు కదా. దీన్ని కూడా అంతే, దేవుడు దేన్ని దేన్ని ఎందుకు సృష్టించిండంటే మనకు బాడీకి మంచిది కాబట్టి చేదు అప్పుడప్పుడు తినాలి. ఊరికే బిర్యానీలు అవన్నీ తింటాం కదా, అప్పుడప్పుడు చేదు ఉండేటట్టు చేసుకొని తినడమే మంచిది నాకు తెలుసు. కానీ ఇప్పుడు ఫ్రైలు చేసుకొని చేదు ఉండకుండా ఏమేమో వాడుకొని అవన్నీ చేస్తున్నాం. కానీ ఇది కూడా కొంచెం చిరు చేదు అనేది ఉంటుంది కంపల్సరీ. ఎలాంటివి చేసినా, ఫ్రైలు చేసినా ఏది చేసినా కానీ కాకరకాయ అంటే చేదు కంపల్సరీ ఉంటుంది. ఎన్ని చేసినా కానీ ఉంటుంది. ఉండదని అనుకుంటే అది రాంగ్. కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం అంటే కొన్ని వేసుకోవాలి, ఇది అడుగు పట్టకుండా ఉండ అడుగు పట్టకుండా ఉండడానికి కొంచెం వాటర్ వేసుకొని ఒక టీ గ్లాస్ అని అంతే. మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాము. ఉప్పు కారం మంచిగా పట్టేస్తుంది, అయిపోతుంది. మూత తీసి చూద్దాము. మంచిగా ఆయిల్ కూడా పైనకు వచ్చింది, మంచిగా ఉడికిపోయింది. ఇది జొన్న రొట్టెలకి రైస్లోకి బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుంది. కానీ కొంతమందికి నచ్చదు. కానీ జొన్న రొట్టెలకి రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్. ఇంతేనండి కాకరకాయ టమాటా కర్రీ చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.